ఈ లోకంలో నీవు స్వాస్థ్యాన్ని సంపాదించుకుంటా ఉన్నావు, ధన్యత నీకు రావట్లా. ఈ లోకంలో నీవు బంగారం సంపాదించుకున్నా, వెండి సంపాదించుకున్నా, బంగ్లాలు సంపాదించుకున్నా, భూమి సంపాదించుకున్నా, ఏమి సంపాదించుకున్నా నీకు ధన్యత రాదు. ఆ పరలోక రాజ్యము నీకు రాదు. ఆ అక్షయమైన నిర్మలమైన వాడబారని ఆ స్వాస్థ్యము నీది కాదు. ఎప్పుడు అది నీ సొంతం అవుతుంది అని అంటే ఆయన్ని నిన్ను తన స్వాస్థ్యముగా చేసుకోవాలి. అంటే ఆయన ఏమనుకోవాలంటే, అబ్బా సంజీవ్ నా ఆస్తి. ఏమనుకోవాలా? సంజీవ్ నా ఆస్తి అని ఎవరు అనుకోవాలా? దేవుడు అనుకోవాలా. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన ఇంట్లో మన ఇంట్లో పెద్ద ఒక హండ్రెడ్ ఇంచెస్ టీవీ ఉందనుకుందాం. హండ్రెడ్ ఇంచెస్ టీవీ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అడిగే ప్రశ్న బుద్ధి లేని ప్రశ్న అనుకోండి. నేను మీ ఇంట్లోకి వచ్చినప్పుడు అన్న ఈ టీవీ ఎవరిది అని అడిగితే ఏమని చెప్తారు? మీ ఇంట్లో ఉంది కాబట్టి మీదే, కాకపోతే నేను బుద్ధి లేక అడుగుతా ఉన్నా. అన్న ఈ టీవీ ఎవరిది అన్నప్పుడు ఏం చెప్తారు? నాదే అని అని ఊరుకుంటారా? నాదే. రెండు లక్షలు పడ్డది. ఎంత పడ్డది? రెండు లక్షలు పడ్డది. హెచ్డి, ఎల్ఈడి, డివిడి, సిడి ఏమేమో ఉన్నాయి దీంట్లో, అన్నీ వస్తాయి. ఓటీటీ వస్తుంది, బీటీటీ వస్తుంది, అన్నీ వస్తాయి దీంట్లో. నేను అడిగింది ఏంది? టీవీ నీదేనా? కానీ మనం చెప్పేది దాన్ని పుట్టించినోడు, దాన్ని కనిపెట్టినోడు, నేను కొనుక్కొచ్చినాక దాన్ని గోడకు పెట్టిన తర్వాత దానికి ఎన్ని ఏమి వస్తాయి, ఏమేమి వస్తాయి అన్నీ నేను వివరించుకుంటూ పోతాను. ఎందుకంటే అది విలువైనది. ఆ విలువను, దాని యొక్క ఆ ప్రత్యేకతను నేను తెలియజేస్తేనే దాని విలువ వీడికి తెలుస్తుంది. కాబట్టి ఏం చేస్తా, అన్ని వివరిస్తాను నేను వాడికి. సరే, ఇప్పుడు అదే ఇంట్లో నుండి కిచెన్ రూమ్లో నుండి పాసిపోయిన అన్నము, కూర, ఖరాబ్ అయిన అంతా ఒక కవర్లు వేసుకొని వచ్చి ఇక్కడ గోడ పక్కకు పడేసినాం అనుకుందాం. సంజీవన్ అనే తెచ్చి పడేసిండు. ఇప్పుడు నేను వెళ్ళి సంజీవన్ అని అడుగుతా, అన్న ఇది ఎవరిదన్నా అని అడిగితే నాది అని చెప్తాడా? ఎందుకు ఎందుకు చెప్పరు? అది విలువలేనిది, దానివల్ల నాకు అవమానం వస్తుంది, దానివల్ల నాకు ప్రయోజనము. ఆ టీవీ గురించి నేను అంత పెద్ద డీటెయిల్ చెప్పిన వీడికి వచ్చినప్పుడు అందులో కూర ఉంది, అది మొన్న వండిన కూర, నిన్న వండిన పప్పు, నాలుగు రోజులు పాసిపోయిన అన్నం ఉంది దాంట్లో అని ఎందుకో చెప్పారు. మరి దానికి విలువ లేదు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నీలో విలువైన దానికి నీవు ఎంత గర్వపడతా ఉంటావు అంటే ఎంత అతిశయిస్తా ఉంటావు, ఇది నాది. ఎందుకు? అది చాలా నీ దృష్టిలో అది చాలా విలువైనది కాబట్టి ఇది నాది, ఇది నేను సంపాదించుకున్నది.
అని చెప్పి నీవు ఎంత గర్వంగా చెప్పుకుంటా ఉంటావో, ఇక్కడ రాస్తున్న మాట తమ తనను అంటే ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్ ఏర్పరచుకొనిన వాడు కూడా, ఇప్పుడు నీవు ఎలాగైతే ఆ టీవీ గురించి ఫీల్ అవుతా ఉన్నావో, దేవుడు నీ గురించి నా గురించి ఫీల్ అయిన రోజునే నీకు నాకు ధన్యత. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన ద్వారా మనం స్వాస్థ్యం పొందుకుంటా ఉన్నాం, ఆయన ద్వారా మనం అనేకమైన ఆస్తులు పొందుకుంటా ఉన్నాం. కానీ నీవు ఆయన ఆస్తిగా నీవు ఉండగలుగుతా ఉన్నావా? ఆయన స్వాస్థ్యంగా. ఇప్పుడు నీ ఆస్తి నీకు పనికి వస్తా ఉంది కదా, నీ ఆస్తి ఇవాళ కాకపోయినా రేపు నాకు పనికి వస్తుంది అని అనుకుంటా ఉన్నావు కదా. మరి ఆయన ఆయన దృష్టిలో నీవు ఈ రోజు అయినా రేపైనా ఎల్లుండి అయినా ఇది నాకు పనికి వస్తుంది అనే స్థితి మన దగ్గర ఉంటే మనం ధన్యులము. ఆ స్వాస్థ్యము అక్షయమైన నిర్మలమైన ఆ వాడబారని స్వాస్థ్యము నీది కావాలి అని అంటే నీవు ఆయన ఆస్తి అయి ఉండాలి. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తమకు దేవుడు కాగల ప్రజలు ధన్యులు, తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకొను జనులు ధన్యులు.